వినికిడి లోపం లేని సమాజం కోసం డాక్టర్ రావుస్ ఈఎన్టీ హాస్పిటల్ చేస్తున్న కృషి అభినందనీయమని పద్మశ్రీ డాక్టర్ మంజుల అనగాని అన్నారు. హైదరాబాద్ కూకట్పల్లి డాక్టర్ రావుస్ ఈఎన్టీ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన చిల్డ్రన్స్ డే వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. 500 మంది పేద చిన్నారులకు ఉచితంగా కాంక్లియర్ ఇంప్లాంట్స్ సర్జరీ చేయడం గొప్ప విషయమన్నారు. వినికిడి లోపం కారణంగా ఇబ్బంది పడుతున్న చిన్నారులు, వారి తల్లిదండ్రులకు కాంక్లియర్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో ప్రతి ఏటా పేద చిన్నారులకు ఉచితంగా కాంక్లియర్ ఇంప్లాంట్స్ అందిస్తున్నామని రావుస్ ENT hospital chairman doctor GVS రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీరావు, డాక్టర్ చైతన్యరావుతో పాటు చిన్నారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు మనం డాక్టర్ రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో స్పెషల్ చిల్డ్రన్స్ డే ఈవెంట్ చేయడం జరిగింది. ఇది స్పెషల్ అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ ఉన్న 1 నుండి 4 సంవత్సరాల లోపల పిల్లలందరూ పుట్టుకతో తీవ్రమైన వినికిడి లోపంతో పుట్టారు. అంటే పుట్టుకతో చెవిడితో పుట్టారు. వాళ్ళకి మన హాస్పిటల్లో, డాక్టర్ రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూసినట్లయితే వీళ్ళందరూ మనలాగే వినగలుగుతున్నారు, త్వరలో మనలాగే మాట్లాడతారు, అలాగే డాక్టర్లు కూడా అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను ఇక్కడ మెయిన్గా మరి ఇంత పెద్ద ఈవెంట్కి మనకు అలా వదిలేసేయకుండా ఇటువంటి స్పెషల్ ఈవెంట్కి విచ్చేసిన డాక్టర్ మంజుల అనగాని, పద్మశ్రీ డాక్టర్ మంజుల అనగాని గారు విచ్చేయడం చాలా చాలా ఆనందకరంగా ఉంది. రీసెర్చ్ పరంగా నెక్స్ట్ పుట్టబోయే పిల్లలు కూడా ఈ విధంగా లేకుండా ఎలా ఉండే దాని గురించి అనేది అవేర్నెస్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాము. మేము మెయిన్గా ఫైనల్గా మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నాము అంటే, చిన్నప్పుడు పుట్టిన వెంటనే వినికిడి అనేది ఉండాలి. వినికిడి కనుక లేకపోతే, పుట్టుకతోనే వినికిడి లోపంతో పుట్టిన పిల్లలు కనుక అయితే వాళ్ళకి హియరింగ్ ఎయిడ్స్ అలాంటివి పనిచేయవు. వినికిడి మెషిన్ వాళ్ళకి కాక్లియర్ ఇంప్లాంట్ ద్వారానే వినికిడి వస్తుంది. ఒకవేళ మీరు ఇంప్లాంట్ సర్జరీ కనుక చేయించుకోలేకపోతే వాళ్ళు లైఫ్ లాంగ్ మూగా మరియు చెవిడు, డెఫ్ అండ్ డమ్గా ఉండిపోతారు. అలా లేకుండా ఉండడానికి మన రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో 10 లక్షలు విలువ గల కాక్లియర్ ఇంప్లాంట్ ఉచితంగా చేస్తున్నాము. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మూగా చెవుడుతో కనుక ఉంటే దయచేసి మమ్మల్ని సంప్రదించగలరు. ఇది జస్ట్